సిరి శ్రీమంతానికి రామలక్ష్మి సీతాకాంత్ సారి తీసుకుని వెళ్తారు. అయితే గుమ్మంలోనే ఎంతగా అవమానిస్తారు. నడమంత్రపు సిరి బాగా నెత్తికెక్కడం వల్ల శ్రీవల్లికి మాటలు ఎలాంటి మాటలు మాట్లాడుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో మాట్లాడుతుంది అనమాట. ధన కానీ, సందీప్ కానీ, శ్రీలత కానీ, శ్రీవల్లి కానీ అలాంటి మాటలు బాగా అవమానిస్తారు రామలక్ష్మిని కానీ సీతాకాంత్ని కానీ. అయితే మనం వచ్చిన సిరి కోసం కదా, సిరి మనం వచ్చాము అని తెలిస్తే చాలా సంతోషపడుతుంది, నా చెల్లి సంతోషమే నాకు కావాలి అని అనుకుంటూ ఉంటారనమాట. అయితే అందరినీ వచ్చిన గెస్టులందరినీ సోఫాల్లో కుర్చీల్లో కూర్చొని పెట్టి రామలక్ష్మిని సీతాకాంత్ మాత్రం కింద కూర్చోమని చెప్తారు. రామలక్ష్మికి విపరీతమైన కోపం వస్తుందన్నమాట. వదిలిపెడితే అందరినీ ఒక వాయి వదిలించి వదిలిపెట్టేస్తుంది అనమాట. ఆ విధంగా దంచి వదులుతుంది. కానీ సీతాకాంత్ ఇంకా తన ఆవేశాన్ని కొంచెం కంట్రోల్ చేసుకో అని చెప్పడంతో మౌనంగా ఉండిపోతుందన్నమాట. అదేంటక్కయ్య అంత కోపంగా చూస్తున్నావు, గెస్ట్లు ఎక్కువ వస్తున్నారు కదా అందుకనే కింద కూర్చోమన్నాను, అయినా మీరు ఇప్పుడు తక్కువ స్థాయి వాళ్ళు కదా, కింద కూర్చుంటే ఏమవుతుంది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఇంకా శ్రీలత మాటలైతే ఓహో మన ఇంట్లో శ్రీమంతం జరుగుతుందని తెలిసి వాళ్ళు తినేది రోజు పచ్చడి మెతుకులు కదా, ఈ రోజు పంచపక్ష పరమాణాలు తిందామని ఇక్కడికి వచ్చుంటారు అన్నట్టు మాట్లాడుతుంది. కానీ రామలక్ష్మి గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. కానీ సీతాకాంత్ ఒక్కడే నేను వచ్చింది నా చెల్లి కోసం, నా చెల్లి కడుపులో మా నాన్నున్నాడు, తనను చూసుకుంటే చాలు, వీళ్ళు ఎన్ని అవమానాలు చేసినా నేను భరిస్తాను అంటూ మౌనంగా ఉంటాడు. ఇక రామలక్ష్మిని కూడా అలాగే ఉండమని చెప్తాడు. కానీ రామలక్ష్మికి వచ్చే కోపానికి అక్కడున్న వాళ్ళని కొట్టి కొట్టి వదిలేంత కోపం అయితే వచ్చేస్తుంది. కానీ సిరి క్యారెక్టర్ అలా కాదు. సిరి వచ్చిన తర్వాత రామలక్ష్మికి సీతాకాంత్కి చూపించే ప్రిఫరెన్స్ని చూసి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. గట్టిగా నేల మీద కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా, సోఫాలో కూర్చున్నా తన అన్న రాజు రాజే అన్నట్టుగా బిహేవ్ చేస్తుంది అనమాట. సిరి సూపర్ ట్విస్ట్ ఇస్తుంది.